జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం ద్వాదశరాశులపై హస్తా నక్షత్ర ప్రభావం ఉంటుంది. దీంతో కొన్ని రాశుల వారికి లక్ష్మీ కటాక్షం కలిగే అవకాశాలు ఉన్నాయి. మరికొన్ని రాశుల వ్యాపారులు ఆర్థిక వ్యవహారాలు జరిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మేషం నుంచి మీనం వరకు మొత్తం రాశుల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేష రాశి అశ్విని, భరణి 1, 2, 3, 4. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. పాత స్నేహితులను కలవడం వల్ల ఉల్లాసంగా ఉంటారు. సంబంధాలు బలపడతాయి. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులకు ఈరోజు అనుకూలమైన వాతావరణ ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి లాభాలు పొందుతారు. వృషభరాశి కృత్తిక 2, 3, 4 రోహిణి. ఈ రాజు వారు ఈరోజు అనుకోకుండా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఉద్యోగులు గతంలో చేపట్టిన పనులు పూర్తికావడంతో మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. విద్యార్థుల కెరీర్ కీలక నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కొత్తగా పెట్టుబడులు పెడతారు. సాయంత్రం శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిథున రాశి మృగశిర 3, 4 ఆరుద్ర. ఈ రాశి వారు ఈరోజు శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కొందరు పక్కనే ఉండి మోసం చేసే అవకాశం ఉంటుంది. బంధువుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. అయితే ఎవరి దగ్గరనైనా అప్పు తీసుకుంటే జాగ్రత్తగా ఉండాలి. కొత్త పనులను ప్రారంభిస్తారు. కుటుంబంతో కలిసి ఉల్లాసంగా ఉంటారు. పిల్లల భవిష్యత్తుపై కీలక నిర్ణయం తీసుకుంటారు. పెద్దల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. కర్కాటక రాశి పునర్వసు 4, పుష్యమి, అశ్లేష. ఈ రాశి వారు ఉపాధ్యాయుల మద్దతుతో విద్యార్థులు పోటీ పరీక్షలో పాల్గొనడానికి ప్రయత్నిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అర్హులైన వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామి కోసం విలువైన వస్తు కొనుగోలు చేస్తారు. వ్యాపారులకు లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు ఒత్తిడి తగ్గుతుంది. సింహ రాశి ముఖ, పుబ్బ, ఉత్తర 1. ఈ రాశి వారికి ఈరోజు లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండలు ఉన్నాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. పెద్దల సలహాతో కొత్తగా పెట్టుబడులు పెడతారు. జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. ప్రియమైన వారి కోసం విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. సాయంత్రం స్నేహితులను కలవడంతో ఉల్లాసంగా ఉంటారు. కన్యరాశి ఉత్తర 2, 3, 4 హస్త చిత్త 1, 2. ఈ రాశి వారు ఈ రోజు కొన్ని పనులు పూర్తి చేయడానికి కష్టంగా ఉంటుంది.
కుటుంబ వివాదాలు ఉంటే తొలగిపోతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. తల్లిదండ్రులతో సాయంత్రం ఉల్లాసంగా ఉంటారు. అనుకోకుండా శుభ కార్యక్రమాల్లో పాల్గొనాల్సి వస్తుంది. అర్హులైన వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షలో పాల్గొనడానికి సిద్ధమవుతారు. వీరికి గురువుల మద్దతు ఉండే అవకాశం ఉంది. తుల రాశి, చిత్త 3, 4, స్వాతి, విశాఖ 1, 2, 3. ఈ రాశి వారికి ఈ రోజు లక్ష్మి కటాక్షం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకోకుండా ఆదాయం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. నిరుద్యోగులకు ఆఫర్లు వస్తాయి. ఉద్యోగులు అదనపు ఆదాయం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులు గతంలో కంటే ఇప్పుడు లాభాలు పొందుతారు. దీంతో మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. వృశ్చిక రాశి, విశాఖ 4, అనురాధ, జ్యేష్ఠ. ఈ రాశి వ్యాపారులకు ఈరోజు అదృష్టం వరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో మొదలుపెట్టిన వ్యాపారంతో లాభాలు ఎక్కువగా పొందుతారు. ఏవైనా పనులు ప్రారంభిస్తే అవి వెంటనే పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. విభేదాలు తొలగిపోతాయి. దీంతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ధనస్సు రాశి, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1. ఈ రాశి వారు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. కుటుంబంలో జరిగే శుభకార్యం గురించి చర్చిస్తారు. అర్హులైన వారికి వివాహ ప్రతిపాదన వస్తాయి. స్నేహితులతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. శుభ కార్యక్రమంలో పాల్గొనడానికి సిద్ధమవుతారు. జీవిత భాగస్వామి కోసం విలువైన వస్తువులు చేస్తారు. మకర రాశి, ఉత్తరాషాఢ 2, 3, 4, శ్రవణం, ధనిష్ట 1, 2. ఈ రాశి వారు ఈరోజు విలువైన బహుమతులను అందుకుంటారు. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే జాగ్రత్తగా ఉండాలి. కొత్త ప్రాజెక్టులను చేపడతారు. వ్యాపారులకు అనుకోకుండా ధన లాభం ఉంటుంది. పోటీ పరీక్షలో పాల్గొనాల్సి వస్తే విజయం సాధిస్తారు. ఇప్పుడు పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో అధిక లాభాలను ఇస్తాయి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. కుంభరాశి, ధనిష్ట 3, 4, శతభిష పూర్వాభాద్ర 1, 2, 3. ఈ రాశి వారు ఆదాయం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులు కార్యాలయాల్లో ఒత్తిడిని ఎదుర్కొంటారు. తోటి వారితో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చేసేటప్పుడు సొంత వాహనాలపై వెళ్లకుండా ఉండాలి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. పిల్లలతో సరదాగా ఉంటారు. ఎవరికైనా డబ్బు ఇచ్చే విషయంలో ఆలోచించాలి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీనరాశి, పూర్వాభద్ర 4, ఉత్తరాభాద్ర రేవతి. ఈ రాశి వారికి సమాజంలో గుర్తింపు లభిస్తుంది.
కొత్తగా ప్రాజెక్టులను చేపడతారు. వ్యాపారులు భాగస్వాములతో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన చిక్కులు ఉండే అవకాశం ఉంది. అనవసరపు వివాదాల్లోకి తలదూర్చకుండా ఉండడమే మంచిది. గురువుల మద్దతుతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొంటారు.